నమస్తే, నేను మీ సతీష్. తెలంగాణ నూతన ముఖ్యమంత్రిగా revanth reddy ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే ఒక ముహూర్తం కూడా ఖరారైంది. అయితే ఈ కార్యక్రమానికి, ముఖ్యమంత్రిగా ఆయన ప్రమాణ స్వీకారం చేయబోతున్నటువంటి ఈ కార్యక్రమానికి ఢిల్లీ నుంచి కూడా అతిరథ మహారాజులందరూ వస్తూ ఉన్నారు అన్నటువంటి ఒక సమాచారం కూడా అంతా ఉంది. అయితే ఇక్కడ ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల రాజకీయ వర్గాల్లో జరుగుతున్నటువంటి ప్రధానమైనటువంటి చర్చ ఏమిటి అంటే, ఈ కార్యక్రమానికి తెలుగు రాష్ట్రాల నుంచి ఈ ఎలాంటి ప్రముఖుల్ని revanth reddy ఆహ్వానించారు ఈ కార్యక్రమానికి అనేటువంటిదే చాలా ఆసక్తికరమైనటువంటి చర్చగా కనిపిస్తూ ఉంది. ప్రధానంగా చూస్తే మాజీ ముఖ్యమంత్రి, తెలంగాణ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ని కూడా ఆయన పిలిచారు అనేటువంటి ఒక వార్తలు కూడా ప్రచారం అవుతున్నటువంటి పరిస్థితి. అదే సమయంలో చంద్రబాబుని పిలిచారని, ఇక పొరుగు రాష్ట్రమైనటువంటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని కూడా పిలిచారు అన్నటువంటి వార్తలు అయితే కనుక ప్రచారంలో కనిపిస్తున్నాయి. నిజంగా ఇటువంటి అసలు చర్చలు తెరపైకి రావడానికి కారణాలు ఏమిటి, అంతగా ఆసక్తిని చూపిస్తున్నటువంటి అంశాలు ఏమిటి అనేటువంటి అంశం మనతో చర్చించేందుకు Sr Journalist Sathyamurthy గారు ఉన్నారు. సార్ నమస్కారం.
నమస్తే అండి.
సార్, ముఖ్యంగా ఏదైతే revanth reddy ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు, గడిచిన 2-3 రోజులుగా కూడా ఏదైతే ఫలితాలు వెలువడినట్టు నుంచి ఒక ట్రెండింగ్గా కనిపిస్తూ ఉన్నాయి ఆయనకు సంబంధించినటువంటి ఏ వార్త చూసినా. ఇప్పుడు ఆయన ప్రమాణ స్వీకారానికి సంబంధించినటువంటి అంశంలో ఆయన ఎవరిని ఆహ్వానించారు అన్నటువంటి అంశాలపైన చాలా ఆసక్తికరమైనటువంటి చర్చలు నడుస్తూ ఉన్నాయి. ఒకవైపు కేసీఆర్ని, చంద్రబాబుని, అలాగే వైఎస్ జగన్మోహన్ రెడ్డిని, ఏపీ సీఎంగా ఉన్నటువంటి జగన్ని కూడా పిలిచారు అన్నటువంటి ఒక వార్తలు కూడా ప్రచారంలో చూస్తూ ఉన్నాం. ఏ విధంగా చూడొచ్చు అంటారు అసలు ఈ అంశాన్ని?
ఇది మన అంటే కేసీఆర్ తెలంగాణ రాష్ట్రానికి మాజీ ముఖ్యమంత్రి కాబట్టి, ఇమ్మీడియట్ మాజీ కాబట్టి ఆయన్ని పిలవటంలో పెద్ద ఆశ్చర్యం ఏం లేదు. ఆయన వస్తాడా రాడా అనేది అది వేచి చూడాలి. ఎందుకంటే I to I మాట్లాడుకునే ఇది కూడా కేసీఆర్కి రేవంత్ రెడ్డికి మధ్యలో లేదు. revanth reddy అంటే ఒక శత్రువు లాగానే కేసీఆర్ చూశాడు. revanth reddy కూడా కేసీఆర్ని అదేవిధంగా చూశాడు. మరి ఈ రెండింటిని వీళ్ళిద్దరూ కూడా ఈ పరిస్థితి ఎన్నికల ముందర వరకే, ఎన్నికల తర్వాత లేదు అని భావిస్తారా లేదా అనేది మనం వెయిట్ చేస్తే కానీ తెలీదు. ఇంకొకటి మీరు చెప్పిన దాంట్లో ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే చంద్రబాబు నాయుడిని revanth reddy ఇన్వైట్ చేయటం అనేది. ఇక్కడ కూడా ఆయనకి ముందర కొన్ని ప్రీ కమిట్మెంట్స్ ఉన్నాయి కాబట్టి దానికి వెళ్తారా లేదు అవి పోస్ట్పోన్ చేసుకొని revanth reddy ప్రమాణ స్వీకారానికి హాజరవుతారా అనేది కూడా మనం ఇప్పటికే చెప్పలేము. కాకపోతే ఏంటి అంటే చంద్రబాబు నాయుడిని ఎందుకు పిలిచాడు అనేది ప్రధానమైన ప్రశ్న. ఈ ప్రశ్న ఏంటి అంటే ఈ ప్రశ్న బీఆర్ఎస్ పార్టీలో ఉండదు, కాంగ్రెస్ పార్టీలో ఉండదు, తెలుగుదేశం పార్టీలో కూడా ఉండదు.
అవును.
ఈ ప్రశ్న చాలా ఇంపార్టెంట్ ఎవరికి అంటే ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఈ ప్రశ్న చాలా ఇంపార్టెంట్. ఎందుకు అంటే వాళ్ళు చంద్రబాబు నాయుడిని revanth reddy పిలవటాన్ని వాళ్ళు జీర్ణించుకోలేరు. అసలు జీర్ణించుకోకపోవటం కాదు, నా ఉద్దేశం ప్రకారం ఈపాటికే సోషల్ మీడియాలో దుష్ప్రచారం మొదలుపెట్టి ఉంటారు. చంద్రబాబు నాయుడిని పిలిచాడు revanth reddy అన్న దాని మీద రకరకాలుగా మీమ్స్ చేసి వదలటం, ఇవన్నీ కూడా YSR Congress party social media మొదలుపెట్టి ఉండాలి నాకు తెలిసి. ఎందుకు అంటే వాళ్ళు భరించలేరు. ఇప్పుడు revanth reddy చంద్రబాబు నాయుడిని ఎందుకు పిలిచాడు అనేది మీరు బహుశా నెక్స్ట్ క్వశ్చన్ మీది అదే ఉండుంటుంది. నేను ముందరే క్వశ్చన్ ఊహించి సమాధానం
లేదంటే మొదటి నుంచి కూడా revanth reddy అంటే ఒక రకమైనటువంటి ప్రచారం ఉన్నది. ఏంటి అంటే ఆయన chandrababu naidu శిష్యుడు అన్నటువంటి ఒక ప్రచారం ఉంది. ఇంకో పక్కన రేవంత్ కూడా ఆయన ఏ సందర్భంలో మాట్లాడినా నాకు రాజకీయ పరంగా ఈ chandrababu naidu గారు నాకు ఓనమాలు నేర్పినటువంటి వ్యక్తి, ఆయన అంటే నాకు వ్యక్తిగత అభిమానం అని చెప్పి ఆయన కూడా చెప్పే సందర్భాలు ఉన్నాయి. అందుకని పిలిచుంటారు అన్నటువంటిది అయితే చాలామందిలో ఉన్నటువంటి అభిప్రాయం.
అంటే ఇది కాదు, అంటే ఇది ఇప్పుడు ప్రస్తుతం అది టాపిక్ నడుస్తుండొచ్చు. కానీ సాధారణంగా ఏంటి అంటే ఆయన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు కూడా పార్ట్సే.
అవును,
అందువల్ల ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి కాబట్టి ఆయన్ని పిలవటం అనేది జస్టిఫైబుల్. revanth reddy ఆ యాంగిల్లో పిలిచి ఉంటాడు. revanth reddy చంద్రబాబు నాయుడు శిష్యుడు అని చాలామంది అంటుంటారు. మరి కేసీఆర్ చంద్రబాబు నాయుడు శిష్యుడు కాదా?
అదే
కేసీఆర్ చంద్రబాబు దగ్గర పెరిగిన వ్యక్తి కాదా?
ఒక కేసీఆరే కాదు, ఆయన పార్టీలో ఉన్న 90% మంది అంతా.
కాదా? మరి chandrababu naidu మంత్రి పదవి ఇస్తే తీసుకున్న వ్యక్తి కాదా కేసీఆర్? అంటే chandrababu naidu చేతుల మీదుగా పెరిగిన వ్యక్తి కేసీఆర్ అయితే బీఆర్ఎస్ పార్టీ ఏం చేస్తుంది అంటే తెలివిగా బీఆర్ఎస్ పార్టీ, ఆంధ్రాలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఈ రెండు సోషల్ మీడియాల ద్వారా ఏం ప్రచారం చేస్తాయంటే revanth reddy చంద్రబాబు నాయుడు శిష్యుడు అనేది ప్రచారం చేస్తాయి బాగా. ఎందుకు ఇక్కడ అంటే తెలుగుదేశము కాంగ్రెస్ ఈ రెండింటికి బద్దవైరం ఉంటుంది కాబట్టి revanth reddy చంద్రబాబు నాయుడు తోటి, చంద్రబాబు నాయుడు శిష్యుడు కాబట్టి రేవంత్ రెడ్డికి దెబ్బ తగలాలి అన్న ఉద్దేశంతో ఈ రెండు పార్టీలు క్యాంపెయిన్ చేస్తాయి. కానీ వాస్తవంగా అయితే revanth reddy కన్నా ముందర శిష్యుడు కేసీఆరే. కేసీఆరే తెలుగుదేశం మనిషి. మీరు తెలుగుదేశం పార్టీలో గెలిచిన వాళ్ళందరినీ తీసుకున్నది కేసీఆర్. తెలుగుదేశం పార్టీ నాయకుల్ని ఇంటికి వెళ్ళి పూర్వ పరిచయాలు పెట్టుకొని, లేదు లేదులే మనం మీరు తెలుగుదేశంలో కాదు మన పార్టీలోకి రండి, మందైతే ఏముంది, తెలుగుదేశం అయితే ఏముంది, మందైతే ఏముంది అని కేసీఆర్ తెలుగుదేశం నాయకులందరినీ ఆహ్వానించాడు. మీరు బీఆర్ఎస్ పార్టీలో గమనిస్తే రెండు కేటగిరీలు ఉంటాయి. ఒకటి తెలుగుదేశం బ్యాక్గ్రౌండ్ ఉన్న నాయకులు, రెండు కాంగ్రెస్ బ్యాక్గ్రౌండ్ ఉన్న నాయకులు. కాంగ్రెస్ బ్యాక్గ్రౌండ్ ఉన్న నాయకులందరినీ కేటీఆర్ ఆహ్వానిస్తాడు, కేటీఆర్తో టచ్లో ఉంటారు. తెలుగుదేశం పార్టీ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళందరినీ కేసీఆర్ ఆహ్వానిస్తాడు. అంటే దాని ఉద్దేశం ఏంటి? కేసీఆరే తెలుగుదేశం మనిషి. ఇప్పుడు ఈ సందర్భంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఆ పార్టీ సోషల్ మీడియా, ఆ పార్టీ రాజ్యసభ సభ్యుడు విజయసాయిరెడ్డి ఈ విష ప్రచారం చేస్తున్నారు. కానీ రేవంత్ రెడ్డి కన్నా పెద్ద శిష్యుడు కేసీఆర్. చంద్రబాబు నాయుడిని కాదని కేసీఆర్ ఏమీ చేయలేడు ఆ రోజుల్లో. చంద్రబాబు నాయుడు దగ్గరికి వచ్చి మంత్రి పదవి అభ్యర్థించిన వ్యక్తి మంత్రి పదవి ఇవ్వకపోతే ఆ డిప్యూటీ స్పీకరు అని రాజీ కుదిరిచ్చారు. ఎవరు? బొజ్జల గోపాలకృష్ణారెడ్డి, తెలుగుదేశం నాయకులు బొజ్జల గోపాలకృష్ణారెడ్డి, మండ వెంకటేశ్వరరావు, తుమ్మల నాగేశ్వరరావు వీళ్ళందరూ చంద్రబాబు దగ్గరికి వెళ్ళి ఆయనకి ఏదో ఒక పదవి ఇవ్వండి అని చెప్తే డిప్యూటీ స్పీకర్ ఇచ్చాడు. అంటే ఇవన్నీ కూడా ఎవరు మర్చిపోలేదు. అందువల్ల రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడిని పిలవటం అనేది ఆయన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి కాబట్టి ఆయన్ని పిలిచుంటారు, అంతే తప్ప ఒక పార్టీ అధ్యక్షుడుగానో తెలుగుదేశం పార్టీతో తనకున్న సంబంధాల మేరకు రేవంత్ రెడ్డి ఖచ్చితంగా ఇది పిలిచుంటాడు. ఇకపోతే జగన్మోహన్ రెడ్డి పక్క రాష్ట్రానికి ముఖ్యమంత్రి కాబట్టి ఆయనతో రాజకీయంగా ఎట్లా ఉన్నా కానీ ఆహ్వానం అయితే పంపిస్తారు. బహుశా మరి జగన్ వస్తాడో రాడో నాకు తెలియదు. నా అంచనా ప్రకారం అయితే జగన్ వచ్చి రావడానికి అవకాశం లేదు. ఎందుకు అంటే రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీకి ముఖ్యమంత్రి, జగన్ రెడ్డి కాంగ్రెస్ పార్టీని ఎదిరించి వచ్చిన టైగర్, సోనియా గాంధీని ఎదిరించి వచ్చిన టైగర్. అందువల్ల ఈ టైగరు వచ్చేసి రేవంత్ రెడ్డితో కలిసి కూర్చుంటుంది అని చెప్పి నేనైతే అనుకోవటం లేదు. లేదు లేదు మరి కేసీఆర్ చెప్తే ఏమన్నా లేదు లేదు మరి మీ ఆస్తులు కూడా ఇక్కడ ఉన్నాయి కదా, అందుకని మీరు రేవంత్ రెడ్డితో మంచిగా ఉండండి అని కేసీఆర్ ఏదైనా సలహా ఇస్తే మాత్రం జగన్మోహన్ రెడ్డి ఇక్కడికి రావటానికి అవకాశం ఉంటుంది.
రైట్, ఇది చూస్తున్నాం కదా. ముఖ్యంగా ఏదైతే చాలా ఆసక్తికరంగా జరుగుతున్నటువంటి చర్చ, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నటువంటి కార్యక్రమానికి తెలుగు రాష్ట్రాల నుంచి ఒకవైపు chandrababu naidu, అలాగే ఇంకోవైపున కేసీఆర్, జగన్ ముగ్గురిని కూడా ఆహ్వానించారు అని వస్తున్నటువంటి వార్తల్లో అయితే కనుక ఏ మేరకు వాస్తవం ఉందో తెలియనప్పటికీ కూడా అవన్నీ ఏదైతే రాజకీయంగా ఎవరికి వారికి ఒక గౌరవం ఇచ్చే విధంగానే ఈ రోజున రేవంత్ రెడ్డి ఒక హుందాతనంగా ఈ ఆహ్వానాలు అయితే కనుక పంపించి ఉండొచ్చు. ఇక రావడం రాకపోవడం అనేటువంటిది వారి వ్యక్తిగత అభిప్రాయం కాబట్టి ఖచ్చితంగా రేపు రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం ఏ విధంగా జరగబోతుంది అనేటువంటి అంశం పైన వస్తున్నటువంటి చర్చలు అయితే మాత్రం ప్రస్తుతానికి ఆసక్తిని అయితే రేకెత్తిస్తున్నాయన్నటువంటి అభిప్రాయాన్ని కూడా Sr Journalist Sathyamurthy గారు వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. Thank you.
నమస్కారం.